Praise the lord. సామెతలు 1వ అధ్యాయము 14వ వచనము. నీవు మాతో పాలువాడవయుండుము, మనకందరికీ సంచి ఒక్కటేయుండును అని వారు నీతో చెప్పుదురు. పైనున్న వచనాలలో ఈ వాక్యాలు ఎవరు పలుకుతున్నారు అని అంటే, ఇతరులకు సంబంధించిన విలువైన సొత్తులను దోచుకోవాలని తలంచేవారు, తీసుకునేవారు, దేవుని వాక్యానికి విరుద్ధమైన నష్టమును కీడును తీసుకొచ్చే ఆ తలంపులను, నిర్ణయమును అమలు చేసేవారు. సంచి అనేది మనకున్న సంపదను, మనకు అవసరమైన, మనకు కలిగిన శ్రేష్టమైన వాటిని వేసుకోవటానికి, దాచుకోవటానికి ఈ సంచి అనే దాన్ని ఉపయోగిస్తారు. ఈ 14వ వచనంలో ఉన్నవారు అక్రమంగా, అన్యాయంగా సంపాదించే వ్యక్తిత్వం కలిగిన వాళ్ళు. ఇటువంటి వ్యక్తులు మంచి వ్యక్తిత్వం కలిగి ఉన్నటువంటి వారిని మనకందరికీ సంచి ఒక్కటే ఉండేటట్లు మాతో పాలువారై ఉండండి అని చెప్పటాన్ని ఇక్కడ మనము చూస్తాము. అక్రమముగా సంపాదించేవారు క్రమముగా సంపాదించే వారికి పొత్తు అనేది ఉండకూడదు. ఎందుకంటే క్రమము అన్నది ఆశీర్వాదాన్ని తీసుకుని వస్తుంది. అక్రమము అన్నది మనకు నాశనాన్ని, శాపమును తీసుకుని వస్తుంది. దేవుని వాక్యానుసారముగా నడిచే వాళ్ళు దేవుని వాక్యానికి విరుద్ధంగా నడిచే వాళ్ళకి పొత్తు అనేది ఉండకూడదు. క్రమానికి కర్త దేవుడు. దేవుని నుంచి మనము పొందేది ఆశీర్వాదము, విజయము. అక్రమానికి కర్త సాతాను. సాతాను ద్వారా కలిగేది పాపము, నాశనము, శాపము, అపజయము. దేవుడు చెప్పిన మాటను, దేవుని వాక్యమును మనము అతిక్రమించడమే పాపము. పాపం అన్నది ఎక్కడ ఉంటుందో అక్కడ అపజయం అన్నది కలుగుతుంది. దేవుడు వద్దన్న దోపుడు సొమ్ము తీసుకొని ఆకాను నాశనమును తెచ్చుకున్న వృత్తాంతమును మనము యెహోషువ 7వ అధ్యాయంలో మనము చూస్తాము. ఆకాను సంచిలో ఉన్న దోపుడు సొమ్ము ఆకానికి నాశనము తెచ్చింది. యెహోషువ 7వ అధ్యాయము 21వ వచనము. దోపుడు సొమ్ములో ఒక మంచి షీనారుపై వస్త్రమును, 200 తులముల వెండిని, 50 తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని నేను చూచి వాటిని ఆశించి తీసుకుంటుని. అదిగో నా డేరా మధ్య అవి భూమిలో దాచబడి ఉన్నవి. ఆ వెండి దాని క్రింద ఉన్నదని ఉత్తరమిచ్చి తాను చేసినదంతయు ఒప్పుకొనెను. సైన్యములకు అధిపతి అయిన యెహోవా దేవుని సైన్యమును సున్నతి లేని ఫిలిష్తీయుడైన గొల్యాతు తిరస్కరించినప్పుడు దావీదు తన దగ్గర ఉన్నటువంటి చిక్కములో ఉన్న రాయితో గొల్యాతును జయించాడు. 1వ సమూయేలు 17వ అధ్యాయము 40వ వచనము. తన కర్ర చేత పట్టుకుని ఏటిలోయలో నుండి 5 సన్నని రాళ్లను ఏరుకుని తన యొద్దనున్న చిక్కములో నుంచుకొని వడిసెల చేత పట్టుకుని ఆ ఫిలిష్తీయుని చేరువకు పోయెను. చిక్కము ఇది చిన్న సంచి. ఇది సాధారణముగా మేక చర్మంతో కానీ నాణ్యత గల పదార్థములతో కానీ దీనిని తయారు చేస్తారు. దీనిని దావీదు ఎక్కువగా తన గొర్రె మందలను కాచేటప్పుడు చిన్న చిన్న రాళ్లను ఈ చిక్కములు భద్రము చేసుకొని తీసుకుని వెళ్ళేవాడు.
జీవము కలిగిన దేవుని సైన్యమును తిరస్కరించిన గొల్యాతును దావీదు తన చిన్న చిక్కములో ఉన్న ఒకే ఒక రాయితో యుద్ధము యెహోవాదే అని పలికి తన యుద్ధమును దేవునికి అప్పగించి దావీదు ఇశ్రాయేలీలకు విజయమును తీసుకుని వచ్చాడు. దావీదు చిన్న సంచిలో చిక్కములో ఉన్నటువంటి ఇశ్రాయేలీలకు విజయాన్ని ఇచ్చినటువంటి ఈ రాయి పరిశోధించబడిన రాయి, సియోనులో స్థాపింపబడిన మూలరాయి. ఇది పవిత్రమైన రాయి, నీతి నియమాలు కలిగిన న్యాయ ప్రవర్తన కలిగిన రాయి. ఇది యథార్థ హృదయాలను బలపరిచే రాయి. ఇది తన పట్ల యథార్థ హృదయము కలిగిన దావీదు పక్షాన పోరాడి విజయాన్ని తెచ్చిన రాయి. ఇది ఈ రాయి యేసుక్రీస్తు ప్రభువారై ఉన్నారు. యెషయా 28వ అధ్యాయము 16వ వచనము. ప్రభువగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, సీయోనులో పునాదిగా రాసిన రాతిని వేసిన వాడను నేనే. అది పరిశోధింపబడిన రాయి, అమూల్యమైన తలరాయి, బహుస్థిరమైన పునాది అయిన మూలరాయి అయ్యున్నది. విశ్వసించేవాడు కలవరపడడు. దుర్మార్గపు అన్యాయపు మార్గములో సంపాదించిన దోపుడు సొమ్ముతో మన సంచికి పాలు ఉండకూడదు. అన్యాయము, అక్రమము, పాపము, శాపము ద్వారా కలిగిన అపజయమును నుంచి సమస్త మానవులను విడిపించుట కొరకు యేసుక్రీస్తు ప్రభువారు సమస్త మానవుల కొరకు సిలువలో మరణించి తిరిగి లేచి తన పునరుద్ధానపు ఆత్మను తనను విశ్వసించే ప్రజలకు అనుగ్రహించారు. విజయమును ఇచ్చే ఆత్మను, ఆత్మయు జీవమునై ఉన్న ఆ దేవుని వాక్యమును, పరిశుద్ధమైన క్రమమైన జీవితమును ఇచ్చే వాక్యము అనే ఖడ్గము ద్వారా ఈ లోకంలో మనము పోరాడాలని, నీవు మాతో పాలువాడవై ఉండుము, మనమందరికీ సంచి ఒక్కటై ఉండును అని చెప్పే వారితో మనము పోరాడవలసి ఉన్నదని. పులిసిన పిండి ముద్దంతయు పులియ చేస్తుంది కాబట్టి ఆ పులిసిన పిండితో మనము చేరకూడదని, అక్రమం చేయవారితో మనము పొత్తు ఉండకూడదని దేవుడు తన ఉద్దేశములను శిష్యులకు తెలియజేశాడు. లూకా సువార్త 22వ అధ్యాయము 35, 36వ వచనములు. మరియు ఆయన సంచియు జాలియు చెప్పులను లేకుండా నేను మిమ్మల్ని పంపినప్పుడు మీకు ఏమైనాను తక్కువ అయినా అని వారిని అడిగినప్పుడు వారు ఏమీ తక్కువ కాలేదనరి. అందుకైనా ఇప్పుడైతే సంచి గలవాడు సంచియు జాలియు తీసుకుని పోవలను, కత్తి లేనివాడు తన బట్ట నమ్మి కత్తి కొనుక్కొనవలను. దేవుని వాక్యానికి విరుద్ధమైన నిర్ణయాలను కలిగి ఇతరుల సొత్తులను క్రమం లేని రీతిలో దోచుకోవాలని అనుకునే సాతాను మనసును, పులిసిన పిండి లాంటి మనసును కలిగి ఉండే వ్యక్తులు ఇటువంటి వారు ఎవరైనా సరే బంధువులలో ఉన్నప్పటికీ, ఇంటిలో ఉన్నప్పటికీ, సమాజంలో ఉన్నప్పటికీ, సహవాసంలో ఉన్నప్పటికీ దేవుని ప్రజలు ఇటువంటి వారితో, వారి ఉద్దేశాలతో, వారి తలంపులతో, వారి ఆలోచనలతో, వారి క్రియలతో పాలుభాగము కలిగి ఉండకూడదని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఇటువంటి వ్యక్తులతో మనము పాలుభాగము కలిగి ఉండని కారణముగా మనం ఈ లోకంలో కొన్ని సౌకర్యాలు, కొన్ని ఆనందాలను కోల్పోవలసి వస్తుంది. అయినప్పటికీ ఆత్మ సంబంధమైన జీవితంలో జయ జీవితం కలిగి దేవునిలో స్థిరులంగా మనం కొనసాగాలి అని అంటే ఈ శరీర సంబంధమైన జీవితంలో మనము వీటన్నిటిని త్యాగం చేసి ముందుకు నడవలసిన వారమై ఉన్నాము. Praise Lord.